దయచేసి వెనక్కున్న వాళ్ళందరూ ముందుకు రావాలి. అందరూ కూడా వెనక్కున్నటువంటి అందరూ కూడా ముందుకు రావాలి. దయచేసి అందరూ ముందుకు.
నీ నవ్వులు చల్లని.
కోవూరు కొడవలూరు కొడవల్లై కదలగా బుచ్చిరెడ్డిపాలెం జనం ఒక్కము జై.
మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంటీ అంటే బాబు.
చేస్తుంది.
మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం ఎంతో అభివృద్ధి చేసుకోగలమని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకుంటే మన పట్టణ పల్లెలు పట్టణాలు కాగలవని మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. సంక్షేమము అభివృద్ధి సమపాలనలో చేయగల సమర్థత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే ఉందని మీకు అందరికీ తెలుసు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన గ్రామాల్లో ఏదైనా అభివృద్ధి, ఇళ్ళు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమైనా చేసుకోగలిగాము. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది మనం ఎక్కడా చూడనే చూడలేదు. కాబట్టి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ మీకందరికీ తెలుసో తెలీదో కానీ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. నెలకి పదిహేను వందలు మీకు ప్రతి నెల ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి పదిహేను వేల లెక్కన అందిస్తారు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. అదేవిధంగా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా నిరు ఇక్కడ చాలామంది యువకులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇరవై లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకొకటి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అదేవిధంగా నెలకి పదిహేను వందల రూపాయలు యువకులకి నిరుద్యోగ భృతిగా ఇస్తున్నారు. రైతులకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ కాకుండా మనకి ఇల్లు లేని వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఒక సెంటు భూమి ఇచ్చే వాళ్ళకి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు సెంట్లు భూమి ఇచ్చి మంచి నాణ్యమైన ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తున్నారు. అదేవిధంగా మన అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు పేదవారికి భోజనం కోసం. అదే అదేవిధంగా యువకులు మర్చిపోయిన విదేశీ విద్యను కూడా తిరిగి ప్రోత్సహిస్తారు. అదేవిధంగా మనకి పెళ్లి కానుక కింద లక్ష, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటివి కూడా ఇస్తారు. భూ హక్కు చట్టం రద్దు చేస్తారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి తాగునీరు అందజేస్తారు. కాబట్టి ఇవన్నీ ఒక పక్కన సంక్షేమ పథకాలైతే, మరో పక్కన మనము మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని సమస్యలే కనిపిస్తున్నాయి. కానీ గతంలో వైఎస్ఆర్సిపి నాయకులు, రాజకీయ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా వాళ్ళందరూ చెప్తున్నారు, మేమంతా అభివృద్ధి చేసేసాం, ఇది డెల్టా ప్రాంతం, దీనిలో ఇంతకు మించి మేమేమీ అభివృద్ధి చేయలేము అని చెప్పి. కానీ నాకైతే ఏ ఊరికి పోయినా అభివృద్ధి పక్కన పెడితే కనీసం తాగడానికి గుక్కెడు నీళ్లు లేకుండా అల్లాడుతున్నారు ప్రజలు. అదేవిధంగా వాళ్ళకి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి సరైన శ్మశానాలు, శ్మశానానికి పోవడానికి దారులు కూడా లేకుండా ఉన్నాయి. మరి దీనికన్నా ముందు ఇవి ఎవరికైనా కూడా మామూలుగా అందరికీ నిత్య అవసరమైనటివి అవి రెండు, అవి కూడా చేయలేకుండా ఇంకేం అభివృద్ధి చేశారో నాకైతే అర్థం కావటం లేదు. కానీ మనమైతే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామని చెప్పి మీకు ఏమేమైతే నేను ఇప్పుడు మీ గ్రామంలో స్థానిక నాయకులు నాకు కొన్ని సమస్యలు చెప్పారు, అవన్నీ కూడా తీర్చుకుంటామని హామీ ఇస్తున్నాను. వాడి నుండి పాడేరు వరకు మెటల్ రోడ్ కావాలని కోరారు. ఈ రోడ్డు శ్మశాన వాటికకు వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుందని విన్నాను. దీన్ని తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంజూరు చేయించుకుందాం. చౌకచర్ల నుండి పల్లెపాలెం వరకు ప్రజలు సరైన రోడ్డు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు కూడా మనము చేపించుకుంటాం. అదేవిధంగా మీకు సుమారుగా రెండు కిలోమీటర్ల తారు రోడ్డు అవసరం ఉందని తెలుసుకున్నాను. దీన్ని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే సకాలంలో పూర్తి చేసుకుందాము. పల్లెపాలెంలో నివసిస్తున్న ప్రజలకు తాగు నీరు కోసం బోర్వెల్ వేయించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందిస్తాము. ఇది తప్పకుండా చేస్తాము. అదే ఇదే చెప్పాను నేను, తాగునీరు లేక ఎంతమంది అవస్థ పడుతున్నారో మీలో మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని చూసిన తర్వాతే నాకు అర్థమైంది. ఈరోజు చౌకచర్ల గ్రామ పంచాయతీలో ప్రతి వీధికి వీధి లైట్లు ఏర్పాటు చేస్తాము. అరుగాలం పంట పండించిన రైతుల కొరకు వరి ధాన్యం ఆరబెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్లతో కూడిన గోడౌన్స్ నిర్మిస్తామని కూడా మాటిస్తున్నాను. పాతూరు పాతేరు నుండి తంబరు తంబులు వరకు డొంక కావాలని ఇప్పుడే స్థానిక రైతులు అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ పంచాయతీ పరిధిలో పెండింగ్ పనులు అయిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇళ్ల పట్టాలు ఇలా అన్ని పెండింగ్ పనులు అధికారంలోకి వచ్చాక సకాలంలో పూర్తి చేపిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. ఇప్పుడు ఆ గ్రామంలో సమస్యలు కనుక్కొని అవన్నీ మీకు చేయిస్తాను అని చెప్పినప్పుడు ఒక్కరు కూడా దాని గురించి ఏది స్పందించరు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటైపోయింది. ప్రతి రాజకీయ నాయకుడు ఓట్ల కోసం వచ్చి ఇవన్నీ మేము చేయిస్తామని చెప్పి దాని తర్వాత వాళ్ళకి కనపడిన కూడా కనపడరు. కానీ నేను అలా కాదు, ఇదొక్కటి మీరు నమ్మండి. ఎందుకంటే నేను ప్రజల కోసం, ప్రజల మనసులో ఏ కష్టం ఉందో తెలుసుకొని ఆ కష్టాన్ని తీర్చడానికి, ప్రజా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. కాబట్టి మీరు మిగతా రాజకీయ నాయకులతో నన్ను పోల్చొద్దు. నేను తప్పకుండా మీకు మాట ఇచ్చానంటే చేసి తీరుతాను. వాటి కోసం ఎంత దూరమైనా పోరాడి మీకందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గంలో ఎంతోమంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. మీకందరికీ తెలుసు మన ఇక్కడ ఇఫ్కో సెజ్ ఉందని, దాంట్లో కూడా మనము ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత అది ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడి స్టేట్ గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకొని తప్పకుండా నిరుద్యోగ యువకులకి ఒక ఉపాధి కల్పించగలమని, కల్పిస్తామని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడున్న మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాను నేను, మీరందరూ నాకు అండగా ఉన్నారని మీ అందరినీ చూస్తే నాకు అర్థమవుతుంది. ఒక మహిళకు చంద్రబాబు నాయుడు గారు కోవూరు నియోజకవర్గంలో అరవై రెండు సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే పదవికి నన్ను ఎంపిక చేశారు. మహిళల్ని అంత గౌరవించిన చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గడిచిన ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ మన గ్రామానికి ఏం చేసింది? గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ మనకి మంచి చేసింది? ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన గ్రామాలకి రోడ్లు వచ్చాయి, వాటర్ ట్యాంక్ వచ్చింది, మంచినీళ్ళు వచ్చాయి? ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ గడిచిన ఐదేళ్లలో అన్ని విధాలుగా అన్ని సామాజిక వర్గాలు చితికిపోయాయి. ముఖ్యంగా చౌకిచర్ల గ్రామం, అలానే విడవలూరు మండలం ఎక్కువగా వరి రైతులు ఉండే ప్రాంతం. గడిచిన ఐదేళ్లలో రైతులు తీవ్రంగా చితికిపోయారు. ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం లేదు. గతంలో రైతులకి ఎంతో ప్రోత్సాహంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఉన్నారు. మళ్ళీ కూడా ఈ ప్రాంతం రైతాధారిత ప్రాంతం కాబట్టి రైతులకు అవసరమైన ప్రోత్సాహం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంతో సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు.
Please subscribe my channel.